ఇవన్నీ చెప్పినాక, ఈ సిమ్టమ్స్ చెప్పినాక మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, అరే ఇవన్నీ సిమ్టమ్స్ నాకు కూడా దగ్గు ఉంది, నాకు కూడా సర్ది ఉంది, అరే నాకు కూడా HIV వచ్చిందా ఏంది, అసలు ఇది ఏంది పరేషాని, అమ్మాయి వీడియోస్ మా దిమాగ్ ఖరాబ్ అయింది, ఈ సిమ్టమ్స్ నాకు కూడా ఉన్నాయి, అరే ఇన్ని రోజులు ఇన్ని వారాల నుంచి నాకు కూడా ఉన్నాయి అని మీకు కూడా డౌట్ రావచ్చు. ఓకే, ఈ HIV అనేది వస్తే ఆ సిమ్టమ్స్ అన్నీ నీకు చెప్పిన, కానీ ఆ HIV నీకు ఉందా లేదా అని 100% ఎట్లా తెలుస్తుంది? HIV నీకు ఉందా లేదా అని నువ్వు ఎట్లా తెలుస్తుంది? సో దాని గురించి కొన్ని సెటప్స్ అనేటివి ఉన్నాయి. ఓకే, సో అవిట్లతో నువ్వు చెక్ చేసుకుంటే నీకు HIV ఉందా లేదా అని ఇన్ డీటెయిల్గా 100% తెలిసిపోతుంది. ఓకే, ఇందులో HIV test చేసుకోవడానికి ముఖ్యంగా మనం 3 టైప్స్ ఉన్నాయన్నమాట. సో 3 టైప్స్ నుంచి HIV అయినా ఫైండ్ చేయొచ్చు. ఈ 3 టైప్స్ కూడా దేనికంటే, ఒకటేమో 90 రోజుల రిజల్ట్ చూపిస్తుంది, కొన్ని ఏమో 50 రోజులలో రిజల్ట్ చూపిస్తుంది, కొన్ని ఏమో 15 రోజులలో మాత్రం రిజల్ట్ చూపిస్తుంది. అట్లా అంటే 3 ఏంటంటే బేస్డ్ ఆన్ ఫినాన్షియల్ మనీని బట్టి చెక్ చేసుకోవచ్చు, అండ్ బేస్డ్ ఆన్ నువ్వు తొందరగా రిజల్ట్ కావాలనుకుంటే, ఓకే ఇన్ఫర్మేషన్ ఆ రిజల్ట్ అనేది తొందరగా కావాలనుకుంటే ముందే తెలియాలనుకుంటే అప్పుడు మాత్రం ఇది అనేది నువ్వు చూస్ చేసుకోవచ్చు. దీన్ని బట్టి నీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. Okay, on the time, okay ఇంత తొందరగా. చాలా మట్టికి ఎవరికైనా డౌట్ ఏముంటుంది అంటే తొందర రిజల్ట్ కావాలి, అది కూడా కంక్లూడ్గా కరెక్ట్ పర్ఫెక్ట్ రిజల్ట్ కావాలనేది ఉంటుంది. సో అందులో నేను ఇప్పుడు చెప్పే టెస్ట్ ఏంటంటే ముఖ్యమైన టెస్ట్లు ఇవి కరెక్ట్గా చూడరు. ఇందులో ఫస్ట్ టెస్ట్ పేరు వచ్చేసి న్యూక్లియిక్ యాసిడ్ టెస్ట్, దీన్ని NAT అంటారు. ఓకే, దీన్ని NAT test అంటారు. NAT test window period ఎంత అంటే 10 to 33 days. అసలు విండో పీరియడ్ అంటే ఏంటంటే ఎప్పుడైతే నువ్వు ఎక్స్పోజర్కి ఎఫెక్ట్ అయినావో, ఓకే నీకు ఎగ్జాంపుల్ ఈరోజు 15 తారీఖు అనుకో, సరే ఈరోజు 1 తారీఖు అనుకో, ఈ 1 తారీఖు రోజు నీకు బ్లడ్ అనేది ఇన్ఫెక్ట్ అయింది. ఓకే, యాక్సిడెంట్ అయిందో ఏదైందో, నీకు HIV వచ్చిందో లేదో, నీకు దగ్గులు బిగ్గులు ఉన్నాయి, సో నీకు డౌట్ అనేది ఉంది. సో ఈరోజు HIV అనేది ఎక్స్పోజర్ అయిన డౌట్. సో ఈ రోజు నుంచి నీకు మళ్ళొచ్చే 33వ తారీఖు వరకు, ఓకే I mean 33 days వరకు దాన్ని ఆ గ్యాప్ ఉంది కదా మధ్యలో, దీన్నే విండో పీరియడ్ అంటారు అనమాట. సో ఇప్పుడు ఈరోజు డౌట్ వచ్చింది నాకు, ఈరోజే చెక్ చేసుకున్నా, ఓకే ఈరోజు చెక్ చేసుకున్నా, it's a negative. Okay, ఈ నెగిటివ్ నుంచి మళ్ళీ 33 డేస్, మళ్ళీ 33 డేస్ అని చెక్ చేయించుకుంటావు కదా, సో అప్పుడు కూడా నెగిటివ్. ఈ గ్యాప్ ఉంది కదా మధ్యలో, ఏదైతే నెల కానీ 3 నెలలు కానీ 2 నెలలు కానీ, ఈ గ్యాప్ వచ్చేసి దీన్ని విండో పీరియడ్ అని అంటారు అనమాట. ఓకే, ఇది window period. And window period ఎంత? 10 డేస్ నుంచి 33 డేస్ వరకు. సో చెప్పినా కదా తొందరగా మనకి ఆ ఒక రిజల్ట్ కావాలనుకుంటే ఈ NAT అనేది మనం ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, NAT test అనేది. ఓకే, న్యూక్లియిక్ యాసిడ్ టెస్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దీని నుంచి చాలా బెటర్ రిజల్ట్స్ అనేటివి వస్తాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి యాంటీజెన్ యాంటీబాడీ ల్యాబ్ టెస్ట్.
మోస్ట్లీ చాలామంది ఇదే ప్రిఫర్ చేస్తారనమాట. ఓకే, యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్ అనేది చాలామంది ప్రిఫర్ చేస్తారు. అండ్ దీని యొక్క విండో పీరియడ్ వచ్చేసి 18 to 45 days అనమాట. ఓకే, 18 to 45 days దీని యొక్క విండో పీరియడ్. అండ్ ఇది PCR టెస్ట్లో కూడా ఉంటాయి దీనికి సంబంధించిన. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో CMIA test అనేది ఉంటుంది. సో మీ దగ్గర ఉన్న విజయ్ డయాగ్నోస్టిక్ సెంటర్కి కానీ వెళ్ళినా కానీ అక్కడ దొరుకుతా నియర్ అబౌ 650 రూపీస్లలో ఈ టెస్ట్ అనేది అయిపోతుంది. ఓకే, అండ్ ఈ rapid antigen and antibody test అనేది, ఓకే, ఈ ర్యాపిడ్ యాంటీబాడీ టెస్ట్ వచ్చేసి 18 డేస్ నుంచి 90 డేస్ లోపల ఈ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే ఇంత. సో వాళ్ళు దానికి ఏం చేస్తారు, నీ యొక్క బ్లడ్ శాంపుల్స్ అనేది తీసుకుంటారు. బ్లడ్ శాంపుల్ తీసుకుంటే దాన్ని బట్టి చెక్ చేస్తారనమాట. అండ్ then next 23 days నుంచి 90 డేస్ వరకు యాంటీబాడీ టెస్ట్. ఈ యాంటీబాడీ టెస్ట్ ఏంటంటే కంప్లీట్గా నీ బాడీలో ఏదైతే యాంటీబాడీస్ క్రియేట్ అవుతాయి కదా, సో యాంటీబాడీస్ క్రియేట్ అయినాక సో అవి వీటిని చెక్ చేసేది యాంటీబాడీ టెస్ట్. సో ఈ యాంటీబాడీ టెస్ట్ అనేది ఎప్పుడు చేస్తారు హెచ్ఐవికి సంబంధించి? నువ్వు ఎప్పుడైతే ఎక్స్పోజర్ అయిందో అప్పుడు నువ్వు డౌట్ వచ్చి మన దగ్గరకు పోతావు. మన దగ్గరకు పోయినప్పుడు చెక్ చేసిన యాంటీబాడీ అని ఏం చెప్పు, నీకు HIV test అంటాడు. చిన్న ఒక ట్రైడాట్ ఎక్విప్మెంట్ తీసుకుంటాడు, చిన్నది ఇట్లా ఎక్విప్మెంట్ తీసుకొని అలా రౌండ్గా ఉంటాయి ఇట్లా 3 సుక్కలు, ఒక 3 ఎక్విప్మెంట్లు వాడతాడు, వేస్తాడు. అందులో ఒక సుక్క వస్తే ఒక నెగిటివ్ పాజిటివ్ అనేది వాళ్ళు డిసైడ్ చేసి చెప్తారు యాజ్ ఏ పాథాలజిస్ట్ ల్యాబ్స్లలో. బట్ నేను ప్రిఫర్ చేసే ఏంటంటే ఈ సెకండ్ ఉందా, సెకండ్ are ఈ ఫస్ట్, ఈ రెండిట్లల్లో ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా నేను ప్రిఫర్ చేస్తాను. ఓకే, ఇది మాత్రం ఖచ్చితంగా మెయిన్. ఈ యాంటీబాడీ టెస్ట్ అనేది బేసిక్గా నీ బాడీలో ఎప్పుడైతే ఒక HIV ఇన్ఫెక్ట్ అవుతుంది చూడు, ఆ ఒక వైరస్ ఇన్ఫెక్ట్ అయినాక యాంటీబాడీ జనరేట్ కానీ కొంతమంది లోపల నెల పడుతుంది, కొంతమంది లోపల 2 నెలలు పడుతుంది, కొంతమంది లోపల 3 నెలలు పడుతుంది. సో నువ్వు టెస్ట్ చేయించుకునే లోపు అప్పటిలోపు ఆ వైరస్ అనేది ఎదుగుతూ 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 పోతుంది అనమాట. సో కాబట్టి ఇది మ్యాక్సిమం ఇది ప్రిఫర్ చేయకుండా ఈ ముందున్న 2 ఉన్నాయి కదా, ఈ 2 వాటిని మీరు ప్రిఫర్ చేస్తే చాలా మట్టుకు సూపర్. ఇవి సూపర్, ఇవి మెయిన్గా ప్రిఫర్ చేయరు ఎప్పుడైనా టెస్ట్ చేయించుకుంటే. ఓకే, అండ్ then next వచ్చేసి సో ఒకసారి ఈ చార్ట్ చూడండి. ఇందులో సో కంప్లీట్గా ఎన్ని జనరేషన్ టెస్ట్ ఉన్నాయి, సో వాటి యొక్క ఫంక్షన్స్ ఏందనేది ఇప్పుడు ఇందులో తెలుస్తుంది. ఇప్పుడు చూడేందంటే థర్డ్ జనరేషన్ యాంటీబాడీ టెస్ట్ వచ్చేసి ఇది. సో యాంటీబాడీస్ అది ఏం దేని గురించి సెర్చ్ చేస్తుంది, అది దేని గురించి చెక్ చేస్తుంది. ఈ థర్డ్ జనరేషన్ టెస్ట్ వచ్చేసి ఏంటంటే HIV antibodies అనే వాటిని చెక్ చేస్తుంది. ఓకే, అది కూడా ఎప్పుడు HIV exposure అయిన తర్వాత, నీ HIV అని ఇన్ఫెక్ట్ అయిన తర్వాత ఆఫ్టర్ 3 months ఇది అనేది చూపిస్తుంది. సో దీని రిజల్ట్స్ రాని కొన్ని రోజులు పట్టవచ్చు అండ్ కొన్ని వారాలు పట్టవచ్చు అని నేను చెప్పాను. బట్ మ్యాక్సిమం ఒక 1 డేలో వచ్చేస్తుంది, 1 డే ఆర్ హాఫ్ డేలో కానీ ఈ యొక్క రిజల్ట్స్ అనేది వచ్చేస్తాయి ఇప్పుడు మన ఎక్విప్మెంట్స్ ప్రకారం. ఓకే, అండ్ రిలయబిలిటీ వచ్చేసి చాలా హై. ఓకే, ఆఫ్టర్ 3 months మాత్రం మ్యాక్స్ టు మ్యాక్స్ 99% ఈ రిజల్ట్స్ అనేవి కరెక్ట్గా చూపిస్తాయి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ జనరేషన్ టెస్ట్.
ఫోర్త్ జనరేషన్ టెస్ట్ వచ్చేసి యాంటీబాడీ అండ్ యాంటీజెన్స్ టెస్ట్ అనమాట. ఇది HIV antibodies and P24 viral proteins and antigens. ఇది మనకి HIV ఉందా లేదా అని max to max max to max తెలిసిపోయేది వీటిల్లో. ఇది ఏంటంటే ఫస్ట్ది ఆ థర్డ్ జనరేషన్ టెస్ట్ చెప్పిన కదా, ఆ థర్డ్ జనరేషన్ టెస్ట్లో ఇది జస్ట్ యాంటీబాడీస్ మాత్రమే తెలుస్తుంది. అది ఇదనుకో P24 viral proteins తెలుస్తుంది, యాజ్ వెల్ యాజ్ యాంటీజెన్స్ తెలుస్తుంది, యాజ్ వెల్ యాజ్ యాంటీబాడీస్ కూడా ఇది గుర్తుపడుతుంది. యాంటీబాడీస్ థర్డ్ జనరేషన్లో క్రియేట్ కావాలని చెప్పినా కదా, 1 month 2 months 3 months అని అట్లా. ఇదనుకో P24 viral load అనేటి ఇవి ముందుగానే స్టార్ట్ అవుతాయి అనమాట. ఓకే, అంత టైం తీసుకో, 2-3 నెలలు తీసుకో అనమాట, ముందుగానే క్రియేట్ అయిపోతుంది. సో అందుకని ఇది 1కి వస్తుంది. అది ఎంత టైం లోపల క్రియేట్ అవుతుంది అంటే 1 month. Okay, sexual exposure after 1 మంత్లో ఈ రిజల్ట్స్ అనేటివి మనకి తెలిసిపోతుంది. అక్కడికంటే ఇక్కడ 2 months save అవుతుంది కదా, సో అదనమాట. సో దీని రిజల్ట్స్ ఏంటంటే సేమ్ యాస్టిస్ 1 day ఖచ్చితంగా కాబడుతుంది. అండ్ రిజల్ట్స్ వచ్చేసింది 100%, 100 కాదు కానీ 99.5% మాత్రం ఖచ్చితంగా వీటికి మనం చెప్పుకోవచ్చు. Okay, and rapid test. Rapid test అంటే నార్మల్గా బ్లడ్ తీసుకుంటారు, చిన్న స్వాబ్ తీసుకుంటారు. సో మీ యొక్క బ్లడ్ డ్రాప్ అనేది దానిపైన పెడతారు. సో పెట్టేసి దానికి వచ్చిన రిజల్ట్స్ అనేది ఫైనలైజ్ చేసుకుంటారు. సో వీటిని ర్యాపిడ్ టెస్ట్ అనమాట. ఈ రిజల్ట్స్ అనేది చాలా ఫ్యాక్ట్గా వచ్చేస్తాయి. ఓకే, ఇవేం చెక్ చేస్తాయంటే యాంటీబాడీస్. అది కూడా ఎప్పుడు ఆఫ్టర్ 3 months తర్వాత రిజల్ట్స్ చెప్తాయి. అండ్ రిజల్ట్స్ కూడా ఎంత వస్తాయంటే 20 minutesలో వచ్చేస్తాయి. ఓకే, చాలా మట్టుకు ల్యాబ్స్లలో ఇప్పుడు సింపుల్గా అయిపోతుంది, ఇదే చేస్తారు. కానీ మ్యాక్సిమం మీరు ఎప్పుడు అన్నా కానీ ఫోర్త్ జనరేషన్ కానీ చూస్ చేసుకుంటే చాలా బెటర్. ఓకే, అండ్ ఈ యొక్క రిజల్ట్స్ అనేటివి ఓకే, నేను ప్రిఫర్ చేసే ఏంటంటే fourth generation test. Okay, and ఈ సెల్ఫ్ టెస్టింగ్ కిట్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో చాలామందికి ఉంటుంది కదా, ఆ HIV తెలిసిన ల్యాబ్లో తెలిస్తే వాడు మన ఊరోడు కాబట్టి మన ఊరంతా చెప్తాడు, ఆ హాస్పిటల్లో తెలిస్తే వాడు ఊరంతా చెప్తాడని. కాబట్టి ఈ సెల్ఫ్ టెస్టింగ్ కిట్స్ అనేటివి ఉంటాయి అనమాట. ఇవి ఏం చేస్తే యాంటీబాడీస్ చెక్ చేస్తాయి. సో ఆఫ్టర్ 3 months తర్వాత రిజల్ట్స్ అనేవి కరెక్ట్గా చూపిస్తే వితిన్ 20 minutesలో రిజల్ట్ అనేది వచ్చేస్తాయి. నువ్వు బ్లడ్ డ్రాప్ వేసిన తర్వాత అక్కడ కొన్ని డాట్స్ అనేవి ఉంటాయి, 1 2 3 అని. సో కొన్నిట్లకు 1 2 అని ఉంటాయి, CNT అని. సో అందులో 2 డాట్స్ వస్తే పాజిటివ్ అన్నట్టు, సింగిల్ డాట్ వస్తే నెగిటివ్ అన్నట్టు. సో అట్లా కన్జ్యూమ్ అయ్యి ఉంటాయి అనమాట అవి. సో ఇందులో వచ్చిన రిజల్ట్స్ నెగిటివ్ అని వస్తే మాత్రం ఖచ్చితంగా నెగిటివ్ అని కూర్చోవద్దు. సో ఇవి ఒక కరెక్టా కాదా అని హెల్త్ క్లినిక్ సెంటర్కి వెళ్తేనే మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇంట్లో చెక్ చేసుకున్నా కదా నాకు నెగిటివ్ వచ్చింది కదా నువ్వు దిల్ ఖుషిగా హ్యాపీగా ఉండడం మాత్రం కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా నీ యొక్క హెల్త్ కేర్, నీ లైఫ్ కాబట్టి నువ్వు చెక్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక ఎక్స్పర్ట్స్ గురించి, సో డాక్టర్ దగ్గరికి నువ్వు కన్సల్ట్ అవ్వడం మాత్రం 100% కరెక్ట్.